మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Mahathi Bhakthi వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఇంట్లో నిత్య దీపారాధన ఏ విధంగా చేయాలి అనేటువంటిది ఇప్పటికీ ఎన్నో రోజుల నుంచి చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఒక సంశయంగా మిగిలిపోతూ ఉంది. నిత్యం దీపారాధన చేయాలా, చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది? దీంట్లో ముఖ్యంగా నిత్యం దీపారాధన చేస్తూనే ఉన్నాం. ఎవరన్నా ఇంట్లో మరణం సంభవించిన తర్వాత ఏటి సూతకం, సంవత్సరీ సూతకం అని చెప్పి కొంతమంది ఈ కర్మలు అవి అయిపోయిన తర్వాత కూడా నిత్య దీపారాధన ఆపేస్తున్నారు. అది చాలా చాలా దోషపూరితమైనటువంటి పని. 15 రోజులు పూర్తయిన తర్వాత, ఇంట్లో పుణ్యాహవాచన అయిపోయిన తర్వాత చక్కగా నిత్యం చేసేటువంటి దీపారాధన, షోడశ ఉపచార పూజలు ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా చెయ్యాలి. ఎందుకంటే అసలు మన ఇంట్లో దేవుడి దగ్గర దీపం వెలుగుతుంటేనే ఇన్ని కష్టాలు పడుతున్నాం, ఆ దీపం కూడా లేకపోతే ఇంకెన్ని కష్టాలు పడతాం కదా. కాబట్టి సంవత్సరీ సూతకంలో నిత్య పూజా విధానం ఏదైతే ఉందో అవి తప్పనిసరిగా చక్కగా చేసుకోవచ్చు. దాంట్లో ఏ రకమైనటువంటి సంశయం లేదు. ఇక మనం నిత్య దీపారాధన విధానానికి వస్తే నిత్యం ఏ విధంగా పూజ చేయాలి, ఏ విధంగా దీపారాధన చేయాలి అంటే, ముఖ్యంగా ఇంట్లో దీపారాధన మగవాళ్ళు మాత్రమే చెయ్యాలి అనేటువంటిది ఒక శాస్త్రం. ఎందుకు అంటే మగవాళ్ళు ఇంట్లోంచి బయటికి వెళ్ళిన తర్వాత దీపం వెలిగిస్తే వాళ్ళ మరణాన్ని మనం కోరుకుంటున్నట్టు లెక్క. అంతదేనికి మనం గడప దగ్గర ముగ్గు వేస్తాం. ఈ ముగ్గు వేసేటప్పుడు కూడా ఏం చేస్తామంటే మగవాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా తుడుచుకొని ముగ్గు వేస్తాం. మీరు బాగా గమనించండి, ఒక ఇంట్లోంచి శవాన్ని బయటికి తీసుకువెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసి ముగ్గు వేస్తారు. మనం కూడా మన ఇంటి యజమాని బయటికి వెళ్ళిన తర్వాత ఇలా చేస్తున్నామా, వాళ్ళ ప్రమాదాన్ని, వారికి వచ్చేటువంటి కష్టాలని, నష్టాలని, మరణాన్ని కూడా మనం కావాలని చెప్పి కోరుకుంటున్నట్టే లెక్క. కాబట్టి దయచేసి ప్రొద్దున్నే యజమానే దీపారాధన ఎందుకు చేయాలని చెప్పింది దీనికోసమే. ఇంటి యజమాని దీపారాధన చేసి బయటికి వెళ్తే అయిపోయింది, చక్కగా పూజ అయిపోయింది. మరి దీపారాధన ఇంటి యజమాని చేయాలి, ఎలా చేయాలి అంటే భార్యకి ఎలా పుణ్యం వస్తుంది? నిజంగా చాలామంది కూడా భర్త చేస్తే భార్యకు వస్తుంది, భార్య చేస్తే భర్తకు వస్తుంది అని చెప్తుంటారు. వివాహ ప్రక్రియలో కూడా ధర్మేచ అర్థేచ కామేచ త్వయేష నాతి చరితవ్యాహ నాతి చరామి అని చెప్పి అబ్బాయితో చెప్పిస్తారు. నాతి చరామి అని చెప్పి అబ్బాయితో చెప్పిస్తారు. ధర్మేచ అర్థేచ కామేచ, మోక్షంలో లేదండి, మోక్షం ఎవరిది వాళ్ళకే ఉంటుంది.
మరి ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలకి ఎలా మోక్షం రావాలి, ఎలా భగవంతుడు అనుగ్రహం కలగాలి అంటే దీపారాధనకు కావలసినటువంటి సామాగ్రి మొత్తం సర్ది పెట్టడం, చక్కగా శుభ్రపరచడం పూజా గదిని, దీపారాధన కుందుల్ని తోమటం, ఒత్తులు, నూనె ఇలాంటివన్నీ కూడాను అందుబాటులో ఉండేలాగా చక్కగా సవరించి పెట్టిన దాంట్లోనే వాళ్ళకి కావలసినటువంటి ఫలితం అంతా కూడా ఆడవాళ్ళకు వస్తూ ఉంటుంది ఇంటి ఇల్లాలికి. మరి దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందుని నిత్యం తోముతూ ఉంటాం కదా, చక్కగా తోమిన తర్వాత దాంట్లో ఒత్తులు వేయాలి. ఒత్తులు ఒక ఒత్తి వేయాలా, రెండు ఒత్తులు వేయాలా, మూడు ఒత్తులు వేయాలా, ఐదు ఒత్తులు వేయాలా, 14 ఒత్తులు వేయాలా, 100 ఒత్తులు వేయాలా అని చెప్పి చాలామందికి సంశయం ఉంటుంది. దానికి దీపారాధన క్రమంలో ఒక మంత్రం ఉంటుంది. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నిన యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తివిరాపహ అని చెప్పి మంత్రం ఉంటుంది. మూడు ఒత్తులు కలిపి సాజ్యం త్రివర్తి, మూడు ఒత్తులు వేయవచ్చు. మూడు ఒత్తులు సన్నగా ఉన్నాయండి, మూడు ఒత్తులు కలిపి చక్కగా నలిపి ఒకటే ఒత్తిగా తయారు చేసి దీపారాధన కుందిలో వేసి నూనె పోసి చక్కగా దీపారాధనకి గంధం, కుంకుమ, అక్షతలు, పూలతో అలంకరించాలి. దీపమూలే గంధపుష్పాక్షతైరభ్యర్చ్య అని చెప్పి చెబుతాం. మొట్టమొదటిగా మనకు చాలామంది కూడా దీపారాధన చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఇంట్లో పూజ చేసేటప్పుడు మొత్తం రెడీ అయిపోయి దీపారాధన వెలిగించిన తర్వాత అప్పుడు ఆచమనీయం చేస్తారు. అది చాలా తప్పు కూడా. ముందు ఆచమనీయం తీసుకొని తరువాత ఆ కేశవనామాలు చెప్పుకున్న తర్వాత దీపారాధన వెలిగించి మరలా 3 సార్లు త్రిరాచామేతని చెప్పి 3 సార్లు నీళ్లు పుచ్చుకొని అక్కడి నుంచి భూతోచ్చాటన, అలాగే ప్రాణాయామం, సంకల్పం చెప్పుకోవడం అనేటువంటిది. భూతోచ్చాటన అంటే అక్షతల వాసన చూసి వెనక్కి వేస్తాం చూడండి, అది. ప్రాణాయామం అంటే చక్కగా ఓ ముక్కుతో గాలి పీల్చి ఓ ముక్కుతో కిందకి వదులుతాం. తరువాత మమ ఉపాత్త దురితక్షే ద్వారా ఎక్కడున్నాం, ఏ ప్రదేశంలో ఉన్నాం, ఏ తిథి ఉంది ఆ రోజున, ఏ నక్షత్రం ఉంది, ఏ వారం ఉంది, ఏ సంవత్సరం ఉంది, ఏ ఆయనం ఉంది, ఏ ఋతువు ఉంది, ఇవన్నీ కూడా సంకల్పంలో చక్కగా చెప్పుకుంటూ మన పూజా విధానాన్ని దీపారాధన ఆ విధంగా చేయాలి. దీపం అనేటువంటిది పూజా కార్యక్రమంలో చాలా ప్రధానమైనటువంటి అంశం అండి. దీపారాధన చేయడం ద్వారా నిత్యం దీపారాధన ఎవరింట్లో అయితే చేస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లో ఎక్కువగా మృత్యువాత పడడం తగ్గుతుంది, అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఎందుకు అంటే ఇది కూడా ఒక ధర్మంలో చెప్పబడుతూ ఉంది. ఎప్పుడైతే పత్తితో తయారు చేసినటువంటి ఒత్తులు నూనెలో, నువ్వుల నూనెలో కాలుతూ ఆ జ్యోతి వస్తున్న చివరిలో కొద్దిగా సన్నగా పొగ వస్తూ ఉంటుంది.
మృత్యువు, యమదూతలు ప్రాణాన్ని తీయడానికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఏ ఇంట్లో అయితే దీపారాధన వెలుగుతూ ఉంటుందో ఆ దీపారాధన కొన నుంచి వచ్చేటువంటి పొగను పీల్చి ప్రాణం తీసినంత సంతృప్తి పడి వెనక్కి వెళ్ళిపోతారని చెప్పి శాస్త్రం చెబుతోంది. అంతకుమించి అంటే మృత్యువును జయించడానికి అవకాశం ఏంటి? నిత్య దీపారాధన. అది శ్రద్ధాభక్తులతో చేసుకున్నటువంటి వాళ్ళకి ఇంట్లో లక్ష్మీదేవిని తిష్ట వేసుకుని కూర్చేలా చేస్తుంది నిత్య దీపారాధన. ఏ ఇంట్లో అయితే దీపం ఉండదో ఆ ఇల్లు శ్మశానంతో సమానం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.